అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు శ్లోక వివరణ చూద్దాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతమే ఆకారముగా కలిగి ఆదిశేషునిపై శయనించేవారు. నాభియందు పద్మం కలవారై సర్వదేవతలకు నియామకులై పాలించేవారు. విశ్వాకారం విశ్వమునే ఆకారంగా ధరించి గగన సదృశం అనగా ఆకాశం వలె అంతటా ఉన్నవారు శ్రీ మహావిష్ణువు, సర్వం వ్యాపించినవారు. మేఘవర్ణం ఎలా అయితే నీరు ఒక్క దగ్గర చేరితే మేఘమవుతుందో అలానే దయ అంతా ఒక్క దగ్గర చేరిపోతే వారే విష్ణువు. శుభాంగం ధ్యానించినంత మాత్రాన శుభం ఇవ్వగల అవయవాలను కలిగినవారు. సిరుల తల్లి అయిన లక్ష్మీదేవిచే వరింపబడినవారు. తన దయగల కమల నేత్రములతో మనలను సంరక్షించేవారు. యోగుల హృదయంలో ధ్యానానికి దొరికేవారు. అటువంటి విష్ణువుకి నా భయాలను తొలగించమని వేడుకుంటూ నమస్కరిస్తున్నాను. ఇతరుల పట్ల కరుణతో వ్యవహరిస్తే మన హృదయ కమలములలోనే భగవంతులు నివాసం ఉంటారు. అందుకే అంటారు కదా, దయగల హృదయమే భగవన్ నిలయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదములు.